హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరు పిల్లలకు కథ చెప్తుంది. ఇక ఆ కథలో ముగింపు చూసి పిల్లలందరూ హ్యాపీగా ఉంటారు. కానీ రాతోడికి ఏమీ అర్థం కాక, గుప్తా నీకు ఈ కథ అర్థమైందా? ఇంత టెన్షన్ టైంలో మిస్సమ్మ పిల్లలకు ఈ కథ ఎందుకు చెప్తుంది అని గుప్తాని అడిగితే, ఇక గుప్తా ఏమో ఎందుకంటే ఇది తన కథ కాబట్టి, తన కథకి తనే ముగింపు రాసుకోవాలని ఆలోచిస్తుంది కాబట్టి, ఆ బాలిక పంతము ఈ బాలిక ప్రేమ రెండింటిలో ఏది గెలుస్తుందో వేచి చూడాల్సిందే అని చెప్పేసి గుప్తా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాతోడికి ఏమీ జవాబు చెప్పకపోవడంతో ఇక రాతోడేమో ఈ గుప్తా కూడా ఏమీ అర్థం కానట్టుంది అని చెప్పేసి అనుకుంటాడు. తర్వాత ఏమో బాగి, మీరేమీ టెన్షన్ పడకండి, ఈ పెళ్ళి జరగదు అని చెప్పి బాగి అంటే, ఇక తర్వాత ఏమో రాతోడు, అదేంటి మిస్సమ్మ అక్కడ పెళ్లి పీటల దాకా వస్తే ఈ పెళ్లి జరగదు అంటున్నావు అని చెప్పేసి రాతోడంటే, ఇక బాగి ఏమో వేద మంత్రాలు చదవలేదు, భజంత్రీలు మోగలేదు, ఏడడుగులు వేయలేదు, తాళి కట్టలేదు, పెళ్లి పీటల వరకు మాత్రమే వెళ్ళింది, పెళ్లి పీటల వరకు వెళ్తే జరిగినట్టు కాదు రాతోడు, మనోహరి మెడలో తాళి కడితేనే పెళ్లి జరిగినట్టు, ఆ తాళి మనోహరి మెడలో పడదు అని చెప్పేసి ఇక బాగి అంటే, ఇక రాతోడు పిల్లలు అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక పిల్లలందరూ కలిసి ప్రామిస్ చేయి అని చెప్పేసి అంటే, ఇక బాగి శరీరంలో ఉన్న ఆరు ఎన్ని జన్మలెత్తినా మనోహరిని ఈ ఇంటి కోడలుగా ఈ ఇంట్లో కాలు పెట్టనివ్వను, ఈ పెళ్ళి జరగనివ్వను, ఇది మీ అమ్మ మీకు ఇస్తున్న మాట అని చెప్పేసి ఇక బాగి వాళ్ళ చేతిలో చెయ్యేసి ఒట్టు వేసి చెప్తుంది. ఇక పిల్లలు రాతోడు అందరూ అమ్మనా అదేంటి మిస్ అమ్మ అమ్మ అంటున్నావు అని చెప్పేసి అంటే, కంటేనే అమ్మ అవుతుందా, ప్రేమను పంచినా కూడా అమ్మ అవుతుంది అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏమో రాతోడు, అదేంటి మిస్సమ్మ ఈ పెళ్ళిని ఎలా ఆపబోతున్నావు అంటే, ఎలా ఆపుతానో చెప్తాను, ముందు త్వరగా వెళ్ళి రెడీ అయ్యి రండి అని చెప్పేసి అంటే, ఇక పిల్లలంతా రెడీ అయ్యి వస్తారు. అందరూ కలిసి కళ్యాణ మండపానికి బయలుదేరతారు. తర్వాత ఏమో లీల ఇక అమ్మగారు అమ్మగారు అంటూ మనోహరి దగ్గరికి వచ్చి టెన్షన్ పడిపోతూ ఉంటే, ఇక మనోహరి ఏమో ఏంటి అంటే, అమ్మగారు అది అది అని చెప్పేసి లీల టెన్షన్ పడిపోతూ ఉంటే, ఇక మనోహరి అయితే విషయము నన్ను బాధ పెట్టేదైతే ఇప్పుడు చెప్పకు, పెళ్లి తర్వాత చెప్పుదు అని చెప్పేసి అంటే, అది కాదమ్మా అంటూ ఉంటే, ఇక మనోహరి ఏమైంది ఎందుకు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి అంటే, అమ్మగారు అది బాధ పెట్టే విషయం కాదమ్మా, భయపెట్టే విషయం అనుకుంటా అని చెప్పేసి అంటుంది. ఏంటి అంటే, అది మిమ్మల్ని వెతుక్కుంటూ కొంతమంది ఇంటికి వచ్చారంట అమ్మా, ఇప్పుడే వాచ్మెన్ ఫోన్ చేసి చెప్పాడు. అదే అమ్మా వాళ్ళ వివరాలు ఏమీ చెప్పలేదంట, కానీ మీ గురించి అడిగి తెలుసుకున్నారంట, వాళ్ళు ఇక్కడి వాళ్ళు కాదంటమ్మా, ఎవరో హిందీ వాళ్ళలా ఉన్నారంట, వాచ్మెన్ ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పగానే ఇక మనోహరి షాక్ అయిపోయి తన గతాన్ని అంతటినీ తలుచుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో లీల మీకు పెళ్ళని తెలుసుకుని అడ్రస్ కనుక్కొని కోపంగా ఇక్కడికే బయలుదేరారంట అమ్మ అని చెప్పేసి అనగానే ఇక మనోహరి షాక్ అయిపోయి కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసిన లీల ఏమైందమ్మా, ఎందుకు కంగారు పడుతున్నారు, ఆ చెమటలేంటి అని చెప్పేసి అడుగుతుంటే ఇక మనోహరి నీళ్ళు నీళ్ళు అంటే లీల వెంటనే నీళ్లు తెచ్చి ఇస్తుంది. నీళ్లు తాగగానే ఎంతసేపు అయిందంట వాళ్ళు బయలుదేరి అని చెప్పేసి అంటే చాలాసేపు అయిందంటమ్మా అని చెప్పేసి అంటారు. ఇక మనోహరి ఏమో నా గతం నన్ను వెతుక్కుంటూ ఇక్కడ దాకా వస్తుందా అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత ఏమో నువ్వు అలా జరగడానికి వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పేసి లీలా వెంటనే నేను చెప్పినట్టు చేసేయి అని చెప్పేసి లీలాకి ఒక ప్లాన్ చెప్తుంది. ఇక మనోహర్ని వెతుక్కుంటూ వచ్చిన ఆ రౌడీలు ఇక కళ్యాణ మండపానికి వచ్చాక లోపలికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు ఆగండి, ఎవరు మీరు, అబ్బాయి తరపున అమ్మాయి తరపున అని చెప్పేసి అడుగుతూ ఉంటే అమ్మాయి తరపున అంటారు. అదేంటి మనోహరికి ఎవరు లేరు కదా అని అంటుంటే మనోహరి తరపున, మనోహరి మీకు తెలుసా, ఎక్కడుందో చెప్పండి చెప్పండి అని అంటుంటే తెలుసా ఏంటి బాబు, మనోహరి చేసుకుంటుంది నా కొడుకునే, ఇంతకీ మనోహరి మీకెలా తెలుసు అని చెప్పేసి అడుగుతుంటే అతను హిందీలో అతను తను మాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటారు. అయినా మనోహరి మాకు మిమ్మల్ని పిలుస్తున్నాని ఒక్క మాట కూడా చెప్పలేదే అంటే తను అంతే సార్, తనకు నచ్చినట్టు తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది, దాని ఫలితం ఎలా ఉంటుంది, ఎంత బాధపడుతుంది అని ఆలోచించదు అని చెప్పేసి అతను నవ్వుతూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఏం అర్థం కాకుండా చూస్తూ ఉంటే అంటే మేము వస్తున్నట్టు తనకు కూడా తెలియదు, మేము తనని సర్ప్రైజ్ చేయబోతున్నాం, ఇంతకీ మనోహరి ఎక్కడుంది సార్జీ అని చెప్పేసి ఆ రౌడీలు అడుగుతూ ఉంటారు. ఇక గదిలో ఏమో మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారికి ఆ రౌడీలు thank you sir అని చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఆ రౌడీ ఇక వెళ్ళబోతూ ఉంటే అమరేంద్రకు డాష్ ఇస్తాడు. ఇక అప్పుడే అమరేంద్ర ఏమో సారీ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఆ రౌడీ గదిలోకి వచ్చి చూడగానే అక్కడ లీల పెళ్లి కూతురులా రెడీ అయి ఉంటుంది. ఇక లీలాను చూసి ఆ రౌడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అదేంటి ఎవరండి మీరు, అలా అడగకుండా లోపలికి వచ్చారు అని చెప్పేసి లీల అడుగుతూ ఉంటుంది. అసలు ఎవరి కోసం వచ్చారు అంటే మనోహరి కోసం వచ్చారు అంటారు. మనోహరి ఇక్కడే ఉంది కదా అంటే ఏది అని అడుగుతుంటే నేనే మనోహరి, నా పేరే మనోహరి, ఏ నాకు ఆ పేరు సూట్ కాలేదా అని చెప్పేసి లీల అడుగుతుంది. ఇక ఆ రౌడీ ఏమో వాడు అంత ఖచ్చితంగా మనోహరిని చూసా అని చెప్పాడు, అడ్రస్ కూడా కరెక్టే, మరి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అనుకుంటాడు. ఇక అతను వెళ్ళగానే గదికి డోర్ వేసి వచ్చింది లీల. అమ్మయ్య నమ్మేసినట్టున్నారమ్మా, వెళ్ళిపోయినట్టున్నారు, అసలు వాళ్ళు ఎవరమ్మా అని చెప్పేసి లీల అడుగుతూ ఉంటే ఇక మనోహరి ఏమో అమర్ కట్టే పసుపు తాడు నా మెడలో పడాలి, అది కూడా ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా వెళ్ళి పంతులతో మాట్లాడు అని చెప్పేసి మనోహరి లీలాను పంపిస్తుంది. తర్వాత ఏమో ఆ రౌడీ ఇక్కడ ఏదో జరుగుతుంది, నాకెందుకో డౌట్గా ఉంది, నేను చూస్తున్న పెళ్లి కూతురికి ఈ పెళ్ళికి సెట్ అవ్వడం లేదు, ఈ పెళ్ళి అయ్యేదాకా ఇక్కడే ఎక్కడో చోట ఉందామని చెప్పేసి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఏమో బాగి శరీరంలో ఉన్న ఆరు పిల్లల్ని తీసుకొని కళ్యాణ మండపానికి వస్తుంది. ఇక గుప్తా ఏమో, బాలిక నువ్వు చేయుచున్నది తప్పు, ఆలో ఆవేశంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియడం లేదు, ఒకసారి ప్రశాంతంగా ఆలోచించు, నా మాట విను అని చెప్పేసి గుప్తా అంటే, ఆలోచించేంత టైము నా దగ్గర లేదు గుప్తా గారు, నేను చేయాలనుకున్నది ఇప్పుడు చేయకపోతే నేను పక్కనే ఉండి కూడా నా పిల్లల్ని కాపాడుకోలేని దాన్ని అవుతాను అని చెప్పేసి బాగి శరీరంలో ఉన్న ఆరు అంటుంది. మీరు పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పిల్లలందరినీ తీసుకొని బాగి కళ్యాణ మండపం దగ్గరికి లోపలికి రాబోతూ ఉంటే బాగి శరీరంలో ఉన్న ఆరు లోపలికి వెళ్ళలేకపోతుంది. ఇక బాగి శరీరంలోంచి ఆరు బయటపడిపోతుంది. అసలు ఏం జరుగుతుంది, నేను ఎందుకు మిస్సమ్మ శరీరంలోంచి బయటకు వచ్చాను అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే గుప్తా ఉండడంతో గుప్తా గారు గుప్తా గారు అసలు ఏం జరిగిందో చెప్పండి ప్లీజ్, నేను ఎందుకు లోపలికి వెళ్ళలేకపోతున్నానో చెప్పండి గుప్తా గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక గుప్తా ఏమో అక్కడ కింద చూసి ఇక అప్పుడే బాలిక అని చెప్పేసి చెప్తాడు. ఆ ఘోర నువ్వు లోపలికి వెళ్ళకుండా మంత్రబంధనం వేశాడు అని చెప్పేసి అంటే ఇక ఆరు అంటే నేను ఇప్పుడు లోపలికి వెళ్ళలేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఘోర లోపలికి రాలేరు, ఈ ఘోర గీసిన బంధనాన్ని దాటి ఆ ఆత్మ లోపలికి రాలేదు అని చెప్పేసి మనోహరికి చెప్తూ ఉంటాడు. అయినా కానీ మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక ఘోర ఏమో ఆత్మ రాదని అభయం ఇచ్చా కదా, ఇంకా నీ మనసులో ఎందుకు సందేహపడిపోతున్నావు అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏమో పెళ్లి పీటల మీదికి వచ్చే వరకు గెలుపు మా నాదే అని నేను చాలా ధీమాగా ఉన్నా, కానీ కళ్యాణ గడియలు దగ్గర పడే కొద్దీ నా మనసులో ఎందుకో భయం, ఏదో ఆందోళన, ఏదో జరగబోతుంది అని నాకు భయం ఎక్కువవుతుంది గోరా అని చెప్పేసి ఇక మనోహరి గోరాతో చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి గంట వరకు అంతా మంచిగా జరుగుతుంది అని అనిపించింది గోరా, కానీ ఇప్పుడు నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది అంటే ఇక గోరా ఏమో ఎన్నాళ్ళ ముంచో కన్నా కల కదా, కలగా మిగిలిపోతుందేమో అని అనుకుంటున్నావు, కానీ అది ఇప్పుడు నిజమవుతుంది, ఏ ఆలోచన పెట్టుకోకుండా వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో, నీతో పెళ్లి జరగకుండా ఆపే శక్తి ఎవరికీ లేదు అని చెప్పేసి గోరా అంటాడు. తర్వాత ఏమో ఆరు నేను ఆపుతాను గుప్తా గారు, ఎలాగైనా సరే నేను ఈ పెళ్ళి ఆపి తీరాల్సింది అని చెప్పేసి ఆరు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో గుప్తా ఈ రేఖను నువ్వు దాటడానికి ట్రై చేయగలవేమో కానీ ఆ రేఖను దాటే శక్తి నీకు లేదు అని చెప్పేసి గుప్తా అంటే ఇక ఆరు ఏమో గుప్తా గారు గుప్తా గారు మీరే ఏదైనా చేసి ఈ అడ్డు సరిపోయారా ప్లీజ్ ప్లీజ్ గుప్తా గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక గుప్తా ఏమో ఏం మాట్లాడుతున్నావు బాలిక, ఈ రేఖ ఇచ్చుట ఉండుట దైవ నిర్ణయం, దైవ నిర్ణయాన్ని ధిక్కరించమని చెప్తున్నావా అని చెప్పేసి గుప్తా అంటాడు. కానీ ఆరు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, కానీ వెళ్ళలేకపోతుంది. తర్వాత ఏమో ఇక బాగీకి మెలకువ వస్తుంది. అసలు ఏం జరిగింది, ఇదేంటి నేను ఎక్కడున్నాను అని ఇంట్లో ఉండాలి కదా అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా ఏమో నీ పాటికి నువ్వు ఆ బాలిక శరీరంలోకి వెళ్ళి నీ పిల్ల పిచ్చుకలకు మాట ఇచ్చి ఇక్కడి వరకు తీసుకొస్తేవి, ఇప్పుడు ఆ బాలిక ఇరకాటంలో పడబోతుంది అని చెప్పేసి అంటే ఇక బాగి ఏమో ఇదేంటి నేను కళ్యాణ మండపం దగ్గర ఉన్నాను, ఇదేదో కళ్యాణ మండపం లాగే ఉంది, అసలు నేను ఇంట్లో ఉండాలి కదా అని చెప్పేసి తనకేమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో పక్కనే ఉన్న అమర్ మనోహరి పెళ్లి ఫోటో ఫ్లెక్సీని చూసి అదేంటి నేను ఆయన పెళ్లి జరిగిపోతున్న ప్లేస్కి వచ్చానా, ఎలా వచ్చాను, ఆయన పెళ్లి చేసుకోబోయే ప్లేస్కి నేను ఎలా వచ్చాను అని చెప్పేసి చాలా. తర్వాత ఏమో పిల్లలు ఇంకా రాతోడు మిస్సమ్మని వెతుక్కుంటూ ఇక్కడేంటి మిస్సమ్మ అని చెప్పేసి మిస్సమ్మ అని పిలవగానే పిల్లలు అని చెప్పేసి బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అంజలి పాపేమో ఏమైంది మిస్సమ్మ, ఎందుకు అంతలా అరిచావు అని చెప్పేసి అంటుంది. ఇక అమ్ము ఏమో సర్లే కానీ మనకి ఎక్కువ టైం లేదు పద లోపలికి అని చెప్పేసి అంటే ఏ ఏ ఎక్కడికి రావాలి, దేనికి టైం లేదు అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. ఇక పిల్లలేమో ఏంటి మిస్సమ్మ ఏమి తెలియనట్టు కొత్తగా అడుగుతున్నావు అని చెప్పేసి అడిగితే అవును నేను నిజంగానే ఇక్కడికి ఎలా వచ్చానో తెలియకనే అడుగుతున్నాను, అసలు ఏం జరిగింది, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పేసి మిస్సమ్మ అనగానే ఇక పిల్లలు రాతోడు అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి తర్వాత ఏం జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.